నమస్తే, SR7 TV news కి స్వాగతం. నూతనంగా వైయస్సార్ కడప జిల్లా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ శరత్ బాబు పదవి బాధ్యతలు చేపట్టారు. వేసవికాలం అగ్ని ప్రమాదాల నియంత్రణకు జిల్లా అగ్నిమాపక శాఖ సిబ్బంది సర్వం సిద్ధం. వైయస్సార్ కడప జిల్లా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ శరత్ బాబు పదవి బాధ్యతలు చేపట్టి ప్రజలందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేసవికాలం అగ్ని ప్రమాదాల నివారణకు జిల్లా పరిధిలో ఉన్న అగ్నిమాపక సిబ్బంది అందరూ కూడా పూర్తి స్థాయిలో సర్వం సిద్ధంగా ఉన్నారని, ఏప్రిల్ మాసం 14వ తేదీ నుంచి అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పాఠశాలల్లో, ఆసుపత్రుల్లో, ఇండస్ట్రీలలో అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రమాదం నుంచి ఎలా బయటపడాలి అనే అంశాలపై ప్రజలలో చైతన్యాన్ని తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు సమీపంలో ఉన్న అగ్నిమాపక శాఖ సిబ్బందికి ఫోన్ ద్వారా తెలియజేయాలని తెలిపారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దాదాపుగా వేసవికాలం ప్రారంభమైంది. మరి ఈ సందర్భంగా అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. మరి ఈ అగ్ని ప్రమాదాల నివారణగా మరి మన అగ్నిమాపక శాఖ, అగ్నిమాపక విపత్తుల శాఖ అనేటువంటిది మరి నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తూ, అలాగే ఎన్నో విపత్తులకు గురైనప్పుడు కూడా సర్వీసులు అందిస్తూ మరి సమాజ సేవ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ అగ్నిమాపక శాఖ నుంచి వేసవికాలం సందర్భంగా మరి వారిచ్చేటువంటి సమాజానికి సేవలు ఏ విధంగా ఉంటాయి, అలాగే జాతరలు కూడా ప్రారంభం కావడం జరిగింది. ఈ జాతరల సందర్భంగా కూడా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ రావడం, ప్రమాదాలకు గురి కావడం, ప్రాణాలు కోల్పోవడం, గాయపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. మరి అలాగే సిలిండర్లు కూడా పేలడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటి నివారణగా ఏ విధమైన సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి, అలాగే మన వైయస్సార్ కడప జిల్లా ఫైర్ సర్వీస్ అధికారిగా మరి ఈ రోజే కొత్తగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి డిఎఫ్ఓ గారితో ఒక సమాచారాన్ని కూడా తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మన ఫైర్ సర్వీస్ శాఖ అనేటువంటిది సమాజంలో ముఖ్యమైన పాత్ర పోషించేటువంటిది, రక్షించేటువంటిది ప్రమాదాల నుంచి. మరి వేసవికాలం ప్రారంభమైంది, వివిధ రకాలైన ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. వీటి నివారణగా మీ సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయనేది ఒక సమాచారం సార్.
యా, అందరికీ నమస్కారం. మనకి వైయస్సార్ కడప జిల్లాలో సుమారుగా 9 ఫైర్ స్టేషన్లు ఉన్నాయి.
ఈ 9 ఫైర్ స్టేషన్లు నియంత్రిస్తానికి జిల్లా స్థాయిలో నేను, నాతో పాటు ఇద్దరు అధికారులు, ఏడీఎఫ్ఓ స్థాయి అధికారులు ఇద్దరు, ఒక డైరెక్ట్ ఎస్ఎఫ్ఓ, అలాగే ఒక 6 ర్యాంకర్లు ఉన్నారు. మేమందరం ఈరోజే కూర్చొని ప్లానింగ్ గురించి అంతా మాట్లాడుకుని ఉన్నాం. మా దగ్గర ఉన్న అగ్ని ప్రమాద వాహన నివారణ పరికరాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. అలాగే వాటర్ టెండర్, మీ భాషలో ఫైర్ ఇంజన్, మా భాషలో వాటర్ టెండర్ అన్నీ కూడా సక్రమంగా పనిచేస్తానికి మంచి ఫిట్ కండిషన్లో ఉన్నాయి. అలాగే నిన్నే నేను జిల్లాని ఇంచుమించు కొంతవరకు చూడటం జరిగింది. రోడ్లన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి. రోడ్ కండిషన్ ఎందుకు అడుగుతామంటే వెహికల్ మూమెంట్ క్విక్గా ఫాస్ట్గా ఉండి ప్రమాదం జరిగినప్పుడు త్వరగా రీచ్ అవటానికి రోడ్లు కూడా అనుకూలంగా ఉన్నాయి, వెహికల్స్ ఫిట్ కండిషన్లో ఉన్నాయి. సో మేము ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నాం. అలాగే రేపు రాబోయే ఏప్రిల్ 14 అగ్నిమాపక వారోత్సవాల్లో మీ అందరికీ తెలిసిన విధంగా ప్రతి సంవత్సరం మా వాళ్ళు ప్రతి స్టేషన్ నుంచి కూడా ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తారు. అలాగే పాంప్లెట్స్ పంచిపెడుతూ ఎలా ఉండాలో చెప్తారు. ఒక అపార్ట్మెంట్లో ఎలా ఉండాలి, ఒక ఇండస్ట్రీలో ఎలా ఉండాలి, ఒక స్కూల్లో పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా ఎవాక్యువేట్ చేసి స్కూల్లోంచి సేఫ్గా బయటికి రావాలి, ఇవన్నీ తెలియజేస్తూ మేము పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అలాగే మా ఇద్దరు అధికారులు రాబోయే రోజుల్లో అగ్నిమాపక వారోత్సవాల్లో పూర్తి చురుగ్గా పాల్గొంటూ మిమ్మల్ని అందరినీ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయబోతున్నాం. ఎందుకంటే మీరు మాట్లాడింది సమ్మర్ గురించి మాట్లాడారు. Generally summer starts from April or May. So April 14వ తారీఖుకే మేము అందరినీ అలర్ట్ చేయడం కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేయడం కానీ జరుగుద్ది. అలాగే మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఒక ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఫైర్ అయితే ఎంత ఈజీగా ఒక బకెట్తో ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు, ఒక తడి గన్ని బ్యాగ్ తీసుకొని దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అన్నది మేము అందరికీ నేర్పి ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా రాబోయే వారోత్సవాల్లో మొత్తం మా 9 మంది అధికారులు క్షేత్రస్థాయిలో, జిల్లా స్థాయిలో నేను మొత్తం అందరం కోఆర్డినేట్ చేసుకుంటూ పూర్తి స్థాయి అవేర్నెస్ పబ్లిక్ కల్పిస్తూ వారి రక్షణే మా పరమ విధిగా, మా బాధ్యతగా దాన్ని వారిని ఎడ్యుకేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు అడిగిన శివరాత్రి సందర్భంగా మేము సుమారుగా 17-18 ప్లేసుల్లో మన ఫైర్ పరికరాలతో ఫైర్ని ఆపడానికి సిబ్బందిని పెడుతున్నాం. అలాగే అగ్నిమాపక వాహనాన్ని కూడా పెడుతున్నాం ఒక దగ్గర. అది major place, major public gathering ఉంటుంది. ప్యానిక్ కండిషన్ అయితే స్టాంపేడ్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్లేస్లో మా ఫైర్ ఇంజిన్ పెట్టి అలర్ట్గా ఉండటానికి మా జిల్లా స్థాయి ఇంకా ఇద్దరు అధికారులు ఉన్నారు. వాళ్ళు కూడా ప్లాన్లన్నీ చేసి అప్రూవల్ తీసుకొని ఉన్నారు. సో ఏ విధమైన రిస్క్ జరగకుండా పబ్లిక్, మేము ఉందే పబ్లిక్ సేవ కోసం, వాళ్ళ ప్రాణాలు రక్షిస్తానికే మేము ఉన్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో ప్లాన్ చేసుకొని మీరు అడిగిన శివరాత్రి ఉత్సవాలు కానీ, మీరు అడిగిన సమ్మర్ ప్రిపేర్నెస్ కానీ మేము రెడీగా ఉన్నాం. మిగిలిన జాతరల విషయం అంటే నేను ఈరోజే వచ్చాను కాబట్టి దాన్ని మా స్టాఫ్తో డిస్కస్ చేసి ఆ ప్లాన్ కూడా మీకు తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు అడవులు కూడా నిప్పు పెట్టడం జరుగుతూ ఉంటుంది దారులు లేవనే ఉద్దేశంతో. మరి అడవి మీద జీవన సాగించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వారిపైన మీరు ఏ విధంగా అవగాహన ఇస్తారు? ఒకవేళ ఫైర్ అయింది అనుకో, మీరు నివారణ ఏ విధంగా ఉంటుంది సార్?
Yes, very good. యాక్చువల్గా అడవుల మీద పూర్తి అధికారం డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్కే ఉంటుంది. మీరు అడిగిన ఫైర్ కంట్రోల్ అంటే ఖచ్చితంగా ఒక అడవిలో ఫైర్ అయితే వాహనం, అగ్నిమాపక వాహనం లోపలికి వెళ్ళలేదు కాబట్టి మా వాళ్ళు ఫైర్ బీటర్స్ అంటారు. ఆ ఫైర్ బీటర్స్ పుచ్చుకొని వాటిని ఆపటానికి, లేకపోతే ఒకసారి కౌంటర్ ఫైర్ వేసి ఈ ఫైర్ కన్నా ముందు మా ఫైర్ దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ఆపటానికి, లేకపోతే ప్లేస్ క్రియేట్ చేస్తారు. అంటే ఇక్కడ ఫైర్ అవుతుంటే ఒక 500 మీటర్ల దూరం వెళ్ళి చెట్లు నరికేస్తారు. సో ఈ ఫైర్ జరుగుతూ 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 ఫైర్ ముందుకు వెళ్లకుండా, ముందుకు సాగకుండా, దానికి ఏ విధమైన బర్నింగ్ నేచర్ ఉన్న వస్తువు తగలకుండా దానికి ప్లేస్ క్రియేట్ చేసేసి అలా కూడా ఆపుతారు. మేము పూర్తిగా ఆర్పటానికి ఉన్నాం కానీ action taken part will be always by the police and forest department people only. We are here to control the fire. మేము అగ్నిని ఆర్పటానికే ఉన్నాం. అలాంటి ప్రమాదం జరిగినప్పుడు ఖచ్చితంగా ఆపుతాం. Forest fire is a big subject అండి, ఎవరు అంటించక్కర్లా. మీరు వెళ్తూ వెళ్తూ కేర్లెస్ స్మోకింగ్ అంటారు, తాగేసిన సిగరెట్ ఇస్తే ఫైర్ అవుద్ది.
అవును.
గాజు పెంకు పడిపోతే, సన్లైట్ పడితే రిఫ్లెక్ట్ అయ్యి వచ్చి ఒకే దగ్గర కాన్సన్ట్రేట్ అయిన రిఫ్లెక్షన్ వల్ల కూడా ఫైర్ అవుద్ది. సూర్యకిరణాలు రిఫ్లెక్ట్ అయి పడితే కూడా ఫైర్ అవుద్ది.
అవును.
ఫారెస్ట్ ఫైర్కి సో మెనీ రీజన్స్, ఎండిపోయిన ఆకులు, కూలిపోయిన చెట్లు, ఇవన్నీ రీజన్స్ ఉంటాయి.
అవును.
సో ఫారెస్ట్ ఫైర్ని కూడా మేము హ్యాండిల్ చేయగలం.
Okay sir.
మేము చేసి చూపిస్తాం అవసరం వస్తే. కానీ దేవుడి దయ వల్ల మాకు అలాంటి అవసరం రాకూడదు.
రాదు సార్.
ఎందుకంటే ఫారెస్ట్ అన్నది ఆక్సిజన్ ఇచ్చే చెట్లతో సముదాయం.
అవును.
సో అలాంటి చెట్లు కాలిపోవాలని కానీ దాంతో జరగాలని కానీ మేము కోరుకోం. ఆక్సిజన్ గివింగ్ ప్లాంట్స్, ట్రీస్ అన్ని బాగా ఉండాలి. కానీ దానికంటూ నష్టం జరిగితే, ఎందుకంటే వృక్ష సంపదకి నష్టం జరిగితే ఖచ్చితంగా మానవ జీవితానికి ఎంత విలువ ఉందో నెక్స్ట్ వృక్ష సంపద.
అవును సార్.
వృక్ష సంపద లేకపోతే మనిషి లేడు. అలాగే వృక్ష సంపద మీద ఆధారపడి జీవించే వాళ్ళు బోల్డు మంది ట్రైబల్స్ ఉంటారు.
అవునవును.
సో వాళ్ళ ట్రైబల్స్ జీవనాధారం పోకూడదు కాబట్టి మేము పూర్తి స్థాయిలో దాని మీద యాక్షన్ తీసుకుంటాం. మేము ఖచ్చితంగా నిలబడి ఉంటాం.
సార్, ఇప్పుడు పెరుగుతున్న జనాభా దృష్ట్యా ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. దీని పరంగా మీరు సాంకేతికంగా కొత్త పరిజ్ఞానం ఏదైనా తేవడం జరిగింది?
లేదండి, depending upon the density and the population of the towns and cities fire stations ఉంటాయి. సో ఇప్పుడు మనకున్నది జిల్లా మొత్తం కలిపితే 9 ఉన్నాయి. ఏదన్నా అవకాశం ఉన్నప్పుడు మేము కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని అలాగే లోకల్ ఎమ్మెల్యే సార్ని కలిసి అయ్యా మనకి ఇంకా కొద్దిగా పెంచి.